దాని మీద వర్కౌట్ చేయాలి.
సార్ సార్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు డ్రైవర్ చూసే ఉంటాడు.
సార్, పాలెం దగ్గర జరిగిన ప్రమాదం ఆ సీన్ ఎలా?
డ్రైవర్ ప్యాసింజర్ని ఎందుకు అలర్ట్ చేయలేకపోతారు? ఏమైనా విచారణ?
అంత టైం ఉండదయ్యా. ఇప్పుడు వచ్చి అడిగితే ఎక్కడి నుంచి చెప్పను నేను? ఆ, నీ క్రియేటివిటీకి నా దగ్గర ఆన్సర్లు ఉంటాయా?
సార్, పాలెం దగ్గర గ్యాస్ రైలింగ్ ఢీకొని అప్పుడు ప్రమాదం జరిగి ఫార్టీ ఫైవ్ సార్ సార్ అట్లా ఏమన్నా బస్సులో టెక్నికల్?
అది నాకు తెలియదండి, నేను చెప్తున్నాను కదా. టెక్నికల్ ఏముంటుందండి ఇక్కడ? చూడండి, ఇక్కడ పాయింట్ ఆఫ్ ఇంపాక్ట్, ఇక్కడ బైక్ ఫ్యూల్ ట్యాంక్ నుంచి ఇప్పుడు బస్సులో ఎటువంటి కంబ వేరే ఫ్యూల్ కానీ లేకపోతే అటువంటిది లేదు. ఈ బస్సులో ప్రయాణికులు అయితే మనకి వాళ్ళు సురక్షితంగా ఉన్నారు. డ్రైవర్లు ఇద్దరు సురక్షితంగా ఉన్నారు. ఒక డ్రైవర్ అయితే మన అదుపులో ఉన్నాడు, రెండో డ్రైవర్ ఎక్కడున్నాడో తెలీదు.
పంతొమ్మిది ప్లస్ రెండు ఇరవై ఒకటి సార్.
పంతొమ్మిది మంది ప్రయాణికులు బస్సులో, ఇద్దరు పిల్లలు ప్లస్ ఇంకో ఇద్దరు, ఒక డ్రైవర్ అయితే ఒక అతను మన అదుపులో ఉన్నాడు.
అవును సార్, ఇద్దరు డ్రైవర్.
రెండో ఇంకో మెయిన్ డ్రైవర్ ఇంకా అదుపు మరి ఎక్కడున్నాడో తెలీదు, రావచ్చు. యాజమాన్యంతో కూడా మాట్లాడుతున్నారు. ముప్పై తొమ్మిది మంది ప్లస్ ఇద్దరు పిల్లలు ప్రయాణికులు ఉన్నారు దీనిలో.
సార్, బాధిత కుటుంబాలకు సమాచారం ఇచ్చేందుకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
చేస్తామండి. ఇప్పుడు బస్సు యాజమాన్యంతో మాట్లాడి వాళ్ళ మేనిఫెస్ట్ తీసుకుని వాళ్ళ ఫోన్ నెంబర్స్ తీసుకుని అవన్నీ ఇప్పుడు మొదలెడతాం. ముందు ఈ పని అయిన తర్వాత అన్నీ అందరినీ సంప్రదిస్తాం.
సార్, డ్రైవర్తో మీరు ఏమైనా మాట్లాడారా సార్?
లేదండి.
రైట్.